నమస్తే, welcome to our channel. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు ప్రొఫెసర్ Mullapudi SATYA NARAYA గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం మా విజయ.
సార్, ఇప్పుడు వేణుస్వామి గారు కామాఖ్య అమ్మవారు అది ఏదైతే ఉందో ఇష్యూ, దాన్ని కూడా మనం ఇదే విధంగా తీసుకోవచ్చా? ఆయన జాతకం రీత్యా ఏమన్నా ప్రాబ్లం ఉంది అని?
డెఫినెట్గా ఇప్పుడు ఎవ్వరికి జీవితంలో ఏ సంఘటన తీసుకున్నా సరే జ్యోతిష జాతక దోషాలే కదా. జాతక దోషాలు లేనిదే మనం జాతక ప్రభావాలను బట్టే వస్తుంది.
ఓకే.
బ్రహ్మదేవుడికి కూడా ఏలినాటి శని జరుగుతున్నప్పుడు శనీశ్వరుడు వస్తాడు. స్వామి నేను నిన్ను పట్టేసుకుంటాను అంటాడు.
ఓకే.
పట్టేసుకుంటారే, నువ్వు నన్ను పట్టేసుకుంటే అలా రా, నేను బ్రహ్మదేవుడిని, మొత్తం ఈ ప్రపంచాన్ని సృష్టించిన ఫాదర్ని నేను, నన్ను పట్టుకుంటే పిల్లలంతా నా అవమానం నా ముందు వాళ్ళ ముందు అవమానం జరిగితే నాకు చిన్నతనం అంటాడు. అంటే అప్పుడేమవుతుంది, ఈయన లేదండి ఒక లిప్తపాటు క్షణం పాటు నేను మిమ్మల్ని పట్టుకుంటాను ఖచ్చితంగా అంటాడు.
ఓకే.
అంటే సరే అని చెప్పేసి ఈయన దాన్ని తప్పించుకోవడం కోసం అని చెప్పి ఆయన ఒక బ్రాహ్మణ వేషంలో వెళ్తాడు. వేషంలో వెళ్ళి కృష్ణానదీ తీరంలో అలా తిరుగుతున్నాడు, బెజవాడ దగ్గర అనుకో రఫ్గా ఒక నదీ తీరంలో తిరుగుతున్నాడు.
ఓకే.
తిరుగుతున్న నాలాంటి సిద్ధాంతి గారు ఎవరో పూజారి ఎవరికో నీలాంటి వాళ్ళు జాతకాన్ని చెప్పించుకోవడానికి వస్తే ఒక గుమ్మడికాయ దానం ఇచ్చేయమ్మా మా పంతులు గారికి అని చెప్పాం.
ఓకే.
నువ్వు వెళ్ళు. వెళ్తే ఆ బ్రహ్మదేవుడు అక్కడ ఆయన మారువేషంలో ఉన్న బ్రాహ్మణ కింద ఉన్నాడు కదా, ఆయనే నీకు దొరికాడు. ఒక వైట్ సంచిలో పట్టుకెళ్ళావు గుమ్మడికాయ, ఆయనకి ఇలా దానం చేయబోతున్నావు, పుట్టుకుమని జారింది కింద, అది పగిలింది.
ఓకే.
ఆ గుమ్మడికాయ శని పుచ్చకాయ, గుమ్మడికాయ కాదు పుచ్చకాయ పట్టుకెళ్ళావు.
ఓకే. ఓకే.
ఆ పుచ్చకాయ నీళ్ళు ఎర్రగా ఉంటాయి కదా, శని యొక్క ప్రభావం వలన ఆ ఇంకొంచెం థిక్ కలర్గా అయిపోయింది, రెడ్డిష్ కలర్లో.
ఓకే.
అదంతా సంచి నిండా రక్తంలాగా అయిపోయింది. అది చూసి రాజభటులు ఉంటారు కదా మన పోలీసు వాళ్ళు, అక్కడ కృష్ణానది బ్యారేజ్ దగ్గర తిరుగుతున్నారు ఒడ్డున. What man బ్రహ్మదేవుడు, what man come on, ఏంటి ఏంటుంది లోపలిది అంటారు. అనగానే సంచి అంటే స్కల్ లాగా ఉంది రౌండ్గా, ఒక పుర్రెలాగా.
ఓకే.
ఏమన్నా మర్డర్ చేసావా తలకాయ అనుకొని తీసి చూస్తే పుచ్చకాయ నీళ్ళున్నాయి. సాక్షాత్తు బ్రహ్మదేవుడికే తప్పలేదు ఏలినాటి శని. అలాగే ఈశ్వరుడు వెళ్ళి డ్రైనేజీ పక్కన ఉన్నటువంటి మర్రి చెట్టు త్వరలో దాక్కున్నాడు. నన్ను చూసావా శని, నువ్వు నన్ను పట్టుకోలేకపోయావు అంటాడు. ఏంటి పట్టుకోలేకపోయాను సార్, మీరు ఎక్కడ ఉండాలి అసలు? కైలాసంలో ఉండాలి, డ్రైనేజీ పక్కన ఎందుకుంటున్నారు? హైదరాబాద్లో మొత్తం విఐపి సెల్లులన్నీ డ్రైనేజ్ పక్కనే ఉంటాయి, అన్నీ కబ్జాలు చేసేసి రాజకీయ నాయకులు. అలా శివుడు అక్కడ కూర్చున్నాడు అనమాట.
ఓకే.
ఇదంతా దీన్నే సార్ ఏలినాటి శని ప్రభావం అంటారు. అందరికీ జాతకాలు చెప్పేటటువంటి వేణుస్వామి కూడా ఇప్పుడు ఆయనది వేణు పేరు మీద ఏం రాసి వృషభ రాశి, అది ఏ రాశి అయినా అవసరం లేదు, పేరుని బట్టి నడుస్తుంది. ఏమైంది పాపం, అర్ధాష్టమ కేతు, మెంటల్ టెన్షన్, డిప్రెషన్.
ఓకే.
అందరికీ నువ్వు చచ్చిపోతావు, నువ్వు ఇదైపోతావు, ఒక హీరో చచ్చిపోతాడు, లేకపోతే వీళ్ళు విడిపోతారు, శుభం పలకడు మావాడు.
హ్మ్.
మనిషి మంచోడే, కాకపోతే నోటి నుంచి ఈ జనం కూడా అలాగే అనమాట. జనంకు నువ్వు హీరో అయిపోతావు, నువ్వు కోటీశ్వరుడు అయిపోతావు అంటే ఎవడన్నా మాట వింటాడా? అందుకనే ఒక మంత్రదండం అనమాట తీస్తాడు మా వేణుస్వామి.
ఓకే.
తీసి నువ్వు లేచిపోతావు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు ఇలాగైపోతావు, నువ్వు ఇదైపోతావు అని చెప్తాడు. కాబట్టి అలాగే కామాఖ్య అమ్మవారి గుడి కేర్ ఆఫ్ అడ్రస్ లేని గుడి అది.
హ్మ్.
ఎక్కడో అస్సాంలో ఉంది, ఎవరో వెళ్ళేవారు ట్రైబల్స్. దానికి వైభవం తీసుకొచ్చింది కే వేణుస్వామి గారే, అస్తమాను దాని గురించే చెప్పి.
హ్మ్.
అలాగే ఫ్లైట్లు కూడా 4000 రూపాయలు రేటు ఉంటే వేణుస్వామి ప్రచారం చేస్తే ఈ తెలుగు వాళ్ళంతా గొర్రెలు కదా, ఏ గుడి చెప్తే ఆ గుడి వెళ్ళిపోతారు.
హ్మ్.
షిరిడీకి వెళ్ళిపోయి షిరిడి బాబా గుడి బిజీ చేస్తారు స్టార్టింగ్. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయారు, కాశీ, కాశీ అంటే కాశీ వెళ్ళిపోయారు. యాత్రికులు అనమాట వీళ్ళు, భక్తులు కాదు వీళ్ళంతా.
ఓకే.
ఆ తర్వాత కాశీ అయిపోయిందా, అరుణాచలం మీద పడ్డారు. కామాఖ్య వేణుస్వామి పుణ్యం అని పడ్డారు. ఫ్లైట్ టికెట్ 4000 10,000 అయిపోయింది ఇప్పుడు. ఇది నా ప్రభావమే, ఇండియన్ ఎయిర్లైన్స్కే నేను డబ్బులు ఇప్పించాను అన్నాడు. అది కరెక్టే. అయితే ఎవడైనా గుమ్మడికాయ కొయ్యి, వంకాయలు కొయ్యి, బియ్యం పెట్టు అంటే డబ్బులు ఇస్తాడు ఎవడైనా? పంతులకు 1000 రూపాయలు డబ్బులు ఎవరు వీళ్ళు? కరెక్ట్, వీళ్ళందరికీ కరెక్ట్ మొగుడు వేణుస్వామి.
హ్మ్.
అందువల్ల ఏంటి, పంచబలులు, పంచమకారాలు, మైథునం, తర్వాత ఎవరికి పావురం బలి, తర్వాత ఈ యొక్క మేక బలి, ఇవన్నీ చెప్పారు.
హ్మ్.
మేక ఎంత చిన్న సైజులో ఉంటుంది, అది ఒక 6000 రూపాయలు రేటు.
హ్మ్.
అక్కడ పంతులంతా వాళ్ళకు డబ్బులు తీసుకుంటారు, వాళ్ళేం పతివ్రతలు కాదు కదా, డబ్బులు తీసుకుంటారు. ఏజెంట్స్ ఉంటారు అక్కడ, బయటికి వెళ్ళి కాయగూరలు వాళ్ళు పూజ చేస్తారు, వస్తారు వీళ్ళు.
అవును.
ఈ యొక్క దున్నపోతుల్ని ఏది తెచ్చుకుంటే అది బలియడానికి కట్టుకోళ్ళు అక్కడ ఉంటారు.
హ్మ్.
అది దేవాలయ సాంప్రదాయం కాదు. బట్ అక్కడ జనం, మూఢ జనం, షార్ట్ కట్స్ ఏరుకునేటటువంటి వాళ్ళు ఉంటారు భక్తులు. కష్టపడకుండా అప్పులు చేసామండి, అప్పులన్నీ తీరిపోవాలండి, లేకపోతే షార్ట్ కట్లో నేను హీరోయిన్ అయిపోవాలండి, టాప్ అయిపోవాలండి, టూప్ అయిపోవాలండి అనేటటువంటి వాళ్ళు ఈయన సంప్రదిస్తారు.
హ్మ్. ఓకే.
ఈయన కరెక్ట్ మొగుడు వాళ్ళకి, పదండి అని చెప్పేసి మొన్న కామాఖ్య దగ్గరికి తీసుకెళ్ళిపోయాడు.
హ్మ్.
తీసుకెళ్ళిపోయి ఎంతమంది దగ్గర తీసుకెళ్ళిపోయాడు, 10 మందిని తీసుకెళ్తే ఆ దేవాలయం వాళ్ళకి ఒక్కొక్కడికి 50 లక్షలు తీసేసుకున్నాడు అని పుకారు కూడా వచ్చింది.
ఓకే.
ఆయన రేంజ్ 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు మంచి పని అయింది, 5 కోట్ల దాకా తీసుకున్నాడు అని. అది పూజారులకు మరి చెప్తారు కదా ఎవరో ఒకళ్ళు, ఆ ప్రధాన పూజారి ఆయన తమ్ముడు ఎవరో చెప్పాడంట, బామ్మర్దో తమ్ముడు చెప్తే అది.
హ్మ్. ఓకే.
అందుకని వీళ్ళంతా ఏం చేశారు, వీళ్ళు తీసుకెళ్ళినటువంటి ఆ 10 మంది డివోటీస్ ముందే వీళ్ళని ఆయన నువ్వు వెళ్ళొద్దు లోనకి అని చెప్పి ఆపేశారు.
ఓకే.
ఆపేస్తే టెంపరీగా 1 లక్ష రూపాయలు కొట్టాడు అనుకో, లోనకి వదిలేద్దరు వాళ్ళు.
హ్మ్.
ఈయన ఒప్పేసినారుడు, అందుకని చాత్తాద వైష్ణవుడు కదా, అందువలన మటన్ పెట్టాలా చికెన్ పెట్టాలా అని అమ్మవారితో గేమ్స్ ఆడితే ఇలాగే ఉంటుంది అనమాట.
హ్మ్.
అందుకని మనం ఎప్పుడో 3 సంవత్సరాలు చెప్తున్నాం, నీకు ఎందుకు బ్రదర్ ఇవన్నీ. చక్కగా వీడియోలు కూడా ఉన్నాయి మనకి.
మైథునం అంటావు, ఈ అంటావు, మా పంచబళ్ళు అంటావు, నీకున్న పేరుకి అందరికీ ఇప్పుడు యూట్యూబ్లో చెప్పే పంతులకు బేరాలు రావట్లేదా? ఇందులో నెంబర్ 1 నెంబర్ 2 టాప్ ఏ ఉండదు. చదువు రానోడు యూట్యూబ్ అంటే ఏంటి? చదువు రానోడు ఒకటే వాల్యూ, చదువు వచ్చినోడు ఒకటే వాల్యూ. నారాయణ శ్రీ చైతన్య కాలేజీలు ఉన్నాయి, ఇలాంటి కాలేజీలు. అక్కడ చదువు రానోడు చదువు వచ్చినాడు, ఎవడు చదువు వచ్చినోడికి ఏం కిరీటం ఏం బెటర్. ప్రైవేట్ కాలేజీలు ఎలా ఉంటాయి? ఆ 1 అవర్ క్లాస్ ఎంగేజ్ చేసామా లేదా, అది చదువు రాని చదువు రాకపోయినా ప్రైవేట్ కాలేజీలు ఏదైనా అంతే. గవర్నమెంట్ కాలేజీలు అంటే టెస్టులు ఉంటాయి, సెలక్షన్ బోర్డు ఉంటుంది, ఒక PhD degree ఉండాలి, ఇలాంటి రూల్స్ ఉంటాయి. కాబట్టి నీకు వచ్చే బిజినెస్ నీకు వస్తుంది కదరా మొగుడా అంటే విన్నాడా? వినలేదు, పరాభవం పాలయ్యాడు. దీని అంతటికీ కారణం ఏమిటి? గ్రహ దోషాలు.
ఓకే.
మరి గ్రహ దోషాలే వల్లే అవుతాయి. ఇప్పుడు ఆయన వృషభ రాశి కాబట్టి ఆయన అది రాశి కాదు, నాకు ఈ రాశి కాదని అందరికీ చెప్తే కుదరదు అనమాట. చెప్పు తీసి కూడేస్తాం. ఎందువలన ఎవ్వరు ఆయన జ్యోతిష్యమే రాదని ఇప్పుడు మన గురువుగారు ఆయన మనకి చక్కగా చేబియ్యం మనం ఆయన చెప్పాడు, అసలు నీకు జ్యోతిషం వచ్చా ఫస్ట్ అసలు అని. అందరికీ నెగిటివ్ అప్రోచ్తో చెప్పకూడదు, నెగిటివ్ అప్రోచ్ చెప్తే చాలా తప్పు. అండ్ జ్యోతిష్య శాస్త్రం అనేది ప్రజలు బిలీవ్ చేసేది ఇద్దరినే, డాక్టర్ నేను జ్యోతిష్యుడిని.
ఓకే.
నేను నోరే అశుభం పెంటకుప్పలాగా నోరంస్తమాను చెడు చెడు అపశకునాలుగా వెళ్ళి. ఇప్పుడు యూట్యూబ్లో ఉన్న జ్యోతిష్కుడు ఆడు ఎవడైనా సరే అపశకునాలే, నీకు ఇది ఉంది, నీకు గ్రహదోషం ఉంది, నీకు ఇప్పుడు జనం కూడా అలాగే తయారయ్యారనమాట. ఎలా అడుగుతారు, ఏమంటే పిల్లోడు పుట్టాడండి అంటే మంచి నక్షత్రం అది ఏదో చెప్పాడు అనుకో, ఏమన్నా దోషం ఉందండి, ఏమన్నా శాంతి చేయించుకోవాలని ఈడే అడుగుతాడు. ఈ గాడిద, ఈ జనం గాడిదలు అడుగుతారు. అందుకని శాంతి చేయించుకొని ఆ పంతులు గాడిదలు చెప్తారు. కాబట్టి ఈ రకంగా జ్యోతిష శాస్త్రాన్ని అంతటినీ కూడా చేసేయడం వల్ల devotional ఛానల్స్ మీద నమ్మకాలు పోయినాయి, ప్రజలు వ్యూస్ తగ్గిపోయినాయి.
ఓకే.
అంటే పనికి మాలిన వాళ్ళందరూ వచ్చి చెప్పడం వల్ల ఏమైంది, పాండిత్యానికి శాస్త్రానికి విలువ తగ్గిపోయింది. కాబట్టి మనకి మన వాడికి ఏంటంటే ఇప్పుడు రవి బుధ కేతువులు సింహరాశిలో ఉండడము, రాహు కుంభరాశిలో ఉండడము, శని మీనరాశిలో ఉండడము, తర్వాత కన్యారాశిలోకి కుజుడు ఉండడము, తర్వాత ఈ యొక్క శుక్రుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ అవమానం జరుగుద్ది.
ఓకే.
అందువలన ఇలాంటి వాళ్ళు ఉండాలి కంపల్సరీ. వామాచారం కౌలాచారం అని చెప్తూ ఉంటారు. అసలు వీళ్ళకి వామాచారం అంటే లెఫ్ట్ హ్యాండ్ హారతి, లెఫ్ట్ హ్యాండ్ దేనికి ఉపయోగిస్తాం మనం? అది క్లీనింగ్ ఉపయోగించుకుంటాం. కాబట్టి వాష్రూమ్కి వెళ్ళినప్పుడు క్లీనింగ్ ఉపయోగించుకుంటాం. ఆ తర్వాత దీంతో వామాచారం చేస్తే ఏదో స్పెషల్గా వచ్చేస్తున్నట్టు దక్షిణాచారం చేత్తో తినకుండా అమ్మవారికి ప్రసాదం చేత్తో పెట్టడం ఎడం చేత్తో, అమ్మవారికి హారతి ఇవ్వడం ఎడం చేత్తో, అంటే ఈ గాడిదలకి అందరికీ కూడా వామాచారం చెప్పే గాడిదలందరికీ కూడా ఆ వామాచార రూల్సే తెలియదు అనమాట. వామాచారం అంటే ఏంటంటే ఇంకోటి చెప్తాను చూడు, ఫెమినైన్ ఎనర్జీ, బాడీలో రెండు ఎనర్జీస్ ఉంటాయి.
ఓకే.
ఈ రైట్ సైడ్ అంతా కూడా మాస్కులైన్ ఎనర్జీ అంటే మగ ఎనర్జీ, ఈ లెఫ్ట్ సైడ్ అంతా కూడా ఫెమినైన్ ఎనర్జీ అని ఉంటుంది. ఈ ఫెమినైన్ ఎనర్జీని, ఆ ఎనర్జీని ఇనిషియేట్ చేసి ఇన్వోక్ చేసి పూజ చేయరా నాయన అని చెప్పడం, లోనున్నటువంటి ఫెమినైన్ ఎనర్జీని ఇన్వోక్ చేయమని చెప్తే ఎడం చేత్తో హారతి, ఎడం చేత్తో ఇది. ఇంకో స్టెప్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇంకొకడు ఉన్నాడు, వాడు ఏకంగా కౌలాచారం అంటాడు, ఏదో వాడికి వచ్చినట్టు.
హ్మ్.
ఆడావిడ ఒక ఆవిడ ఉంది, కౌలాచారం అంటే పూజ చేసేవాడేమో గురువేమో భైరవుడు అయిపోతాడట. ఆ స్త్రీ ఎవరైతే పూజ చేయించుకుంటుందో శిష్యురాలు, ఆమె భైరవీ మాత అయిపోద్దట.
హ్మ్.
వీళ్ళిద్దరూ సెక్స్ చేస్తే కనుక మా కంపల్సరీ వీళ్ళకి భైరవుడు భైరవి కలిసి యూనియన్ అయిపోతుంది, శక్తులు వచ్చేస్తాయని సొల్లు కబుర్లు చెప్తూ ఉంటారు.
హ్మ్.
అక్కడ అర్థం ఏమిటంటే, సింబాలిక్ రిప్రజెంటేషన్ ఏంటంటే, మనుషుల బాడీ ఇలా చెప్పేవాళ్ళు, ఇలా మాటలు వినేవాళ్ళు ప్రజలు మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఇందులో ఏంటంటే ఒక హ్యూమన్ బాడీలో రైట్ సైడ్ మ్యాస్కులైన్ ఎనర్జీ ఉంటుంది, ఫెమినైన్ ఎనర్జీ ఉంటుంది, మగ ఎనర్జీ, మా లేడీ ఎనర్జీ.
హ్మ్.
ఈ మ్యాస్కులైన్ ఎనర్జీని ఈ ఫెమినైన్ ఎనర్జీని ఇన్వోక్ చేసి రెండింటిని యునైట్ చేయాలి.
ఓకే.
యునైట్ చేస్తే అప్పుడు కుండలిని శక్తులు జాగృతం అవుతాయి, చక్రాలు జాగృతం అవుతాయని ఋషులు చెప్తుంటే కౌలాచారం పద్ధతిలో ఈ అడ్డగాడిదలు ఇలా చెప్తా ఉంటారు.
హ్మ్.
కాబట్టి ఇలా చెప్పడం వల్ల ఏమవుతాయి, గ్రహాలు అమ్మవారు గెంటేస్తాయి ఏదో ఒక రోజున.
ఓకే.
సో ఈ విధంగా వీళ్ళకి ఇప్పుడు ఈయనకి జరిగింది అవమానం, రేపు ఈ మార్గంలో వెళ్ళేటటువంటి మిగతా వాళ్ళందరికీ కూడా జరుగుతాయి అన్నమాట.
హ్మ్.
మళ్ళీ వీళ్ళు ఏం చెప్తారు, హాఫ్ నాలెడ్జీ అవతల వాళ్ళకి, తంత్రశాస్త్రం మీరు దక్షిణాచారం చేసుకునే వాళ్ళు దక్షిణాచారం చేసుకోవచ్చు కదా, వామాచారం గోలాచారం కూడా మీకెందుకు, తంత్రశాస్త్రం కూడా మీకెందుకు, గరికపాటి గారికి ఏమీ తెలియదు, ఇలా ఇలా వాగుతూ ఉంటారు. So ఇదంతా పిచ్చి వాగుళ్ళు వాళ్ళు, హాఫ్ నాలెడ్జీ వాళ్ళు అనమాట.
okay.
అందరినీ హాఫ్ నాలెడ్జ్ అని వీళ్ళు అంటారు పండితుల్ని.
హ్మ్.
సో ఆ తంత్ర మంత్ర శాస్త్రాలు, వామాచారాలు, కౌలాచారాలు ఇవన్నీ మా చిన్నప్పుడు చేసి వదిలేసాం. కాబట్టి ఈ పిచ్చి పిచ్చి అన్నీ కనుక చెప్తే అమ్మవారు ఇలాగే తోలు తీసేస్తుంది అందరినీ.
ఓకే.
లేకపోతే కామాఖ్య అమ్మవారి గుడి కొండ పైన అక్కడ రూమ్ తీసుకొని పిల్లలు ఎవరైతే లేరో వాళ్ళిద్దరూ సెక్స్ చేసుకొని ఆ తర్వాత అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవాలని చెప్పినందుకు గాను అటువంటి పిచ్చి ప్రేలాపనలకి పిచ్చి వాగుడికి జరిగినటువంటి పరాభవం ఇదనమాట. కాబట్టి ఎవరైనా సరే వాచాలత్వం ఉన్నటువంటి వాళ్ళు ప్రొఫెసర్ తిట్టాలి, టీచర్ తిట్టాలి.
ఓకే.
వీళ్ళు ఏమైనా టీచర్స్ వీళ్ళు? నేను ప్రొఫెసర్ని, నేను అధర్మణ మీద పండితుడిని.
హ్మ్. హ్మ్.
మా గురువు గారి పేర్లు అందరికీ ప్రపంచం అంతా తెలుసు. సో భారతీ తీర్థస్వామి శృంగేరి పీఠాధిపతులు మా గురువు గరికపాటి నరసింహారావు గారు మా గురువు గారు, మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు మా జ్యోతిష గురువు. ఇలా పేర్లు ఉండాలి. ఇలా గురువులు లేరు, బొంగు లేరు.
హ్మ్.
అంటే నోటుకొచ్చినటువంటి అశాస్త్రీయమైన పద్ధతులు, అవైదికమైన పద్ధతులు బోధిస్తే ఇలాగే అమ్మవారు తోలు తీసేస్తుంది. అందువల్ల బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం గురువులైనటువంటి మా గురువుగారు దత్తాత్రేయ శర్మ గారు, ఇప్పుడున్నటువంటి బెజవాడ పండితులు శంకర శాండిల్య గారు, ఉమాకాంత శర్మ గారు బెజవాడ దేవస్థానం పండితులు.
ఓకే. హ్మ్.
దేవస్థానాలన్నీ అష్టాదశ పళ్ళాలు ఊరికనే వెళ్తామా? కళాపోషణలన్నీ ఊరికనే చేసి వస్తామా? ఆ కానాటి కాలంలో నుంచే భారతీ తీర్థస్వామి వారి కాన్వాయ్లో మేము జైత్రయాత్ర, జయయాత్ర అంటాం. వాటిల్లో వెళ్ళి రేమల సూర్యప్రకాష్ శాస్త్రి గారు వీళ్ళంతా వేద పండితులు రాజమండ్రిలో, దోర్బల ప్రభాకర్ శర్మ గారు వీళ్ళంతా మేమంతా వెళ్ళి చేసుకుని వచ్చేవాళ్ళం.
ఓకే. హ్మ్.
ఇప్పుడు శంకరాచార్యుల కంటే గొప్పవాళ్ళు వీళ్ళు. అందుకని నోరేసుకొని ఏదో చెప్పేసి ట్విస్ట్ చేసేసి దాన్ని ఏమంటారు, స్పామ్ కాల్స్ అని వస్తే స్పామింగ్ చేసి ఫోటోలు పెట్టి చేస్తే ఇలాగే అవుతాయి అనమాట.
Okay.
So this is all utterly nonsense. And if they open their mouth and simply ఏమవుతుంది, అమ్మవారు ఈసారి ఇలా చేసింది, ఈసారి మేకల్ని కోళ్ళని కనుక బలులేసిన పంచ బలులు గాడిద గుడ్డు బలులు అని ఇలాంటివి చెబితే అక్కడ యానిమల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అని ఒకటి వర్క్ చేస్తుంది.
ఓకే.
అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బాడీ, అది స్టాట్యుటరీ బాడీ.
హ్మ్.
అది ఇంతకుముందు చెన్నైలో పనిచేశారు, ఇప్పుడు హెడ్ క్వార్టర్స్ ఢిల్లీ కింద మార్చారు. So they will take immediately action, complaint lodge చేస్తారు, వీళ్ళందరినీ బొక్కలు తోసేస్తారు ఎవడైతే పిచ్చి పిచ్చి ఇలాంటివన్నీ చేస్తారో.
హ్మ్.
కాబట్టి కామాఖ్య టెంపుల్లో పంతులు గారులోని వాళ్ళేమి శుద్ధపూసలు కాదు, లేకపోతే వీళ్ళేమి శుద్ధపూసలు కాదు, అంతా మనీ, ఏదో మనీ డీలింగ్స్ వల్ల సీక్రెట్గా జరిగేటటువంటివన్నీ ఇలా బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
దీనికంటే పెద్ద దొంగలు ఎవరు? పబ్లిక్ అన్నమాట.
హ్మ్.
దక్షిణాచార పద్ధతిలో పూజ మామూలుగా చేసుకోకుండా వీళ్ళు షార్ట్ కట్స్లో వెళ్ళిపోవాలా, షార్ట్ కట్స్లో హీరోయిన్ అయిపోవాలా, టాలెంట్ని చూపించుకోకుండా షార్ట్ కట్స్లో అయిపోవాలా, number one, number what is all this nonsense.
హ్మ్.
కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఇలాంటి పర్వం అమ్మవారు ఇంకా తోలు తీసేస్తుంది. She will peel the skin of these bloody fellows అనమాట.
okay.
ఇంకా ఉన్నాయన్నమాట, ఇంకా సీరియల్ ఆర్డర్లో మనం చూసుకుందాం.
మాట్లాడుకుందాం సార్ తప్పకుండా. Okay. Thank you sir.
Thank you అమ్మ.